Hello everyone, welcome back to our channel. manakunachindicheseddam. ఈ రోజు వీడియోలో నేను మీకు చిలుకూరులో ఉన్న బాలాజీ టెంపుల్ని చూపించబోతున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మొక్కుకున్న వాళ్ళకి కానీ వీసా వస్తుందని చాలా నమ్మకం అందరికీ తెలుసు. సో వీసా వచ్చిన తర్వాత అందరూ వచ్చి 108 ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకుంటారు. సో ఈ ఆలయానికి పెద్ద ఆర్భటాలు ఏమీ ఉండవు, సీదా సాదాగా ఉంటుంది. సో భక్తులు మాత్రం పెద్ద సంఖ్యలో ఇక్కడ మొక్కుగా ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇక్కడ మొక్కుకుంటే వీసా తొందరగా వస్తుందని చాలామంది నమ్మకం. అందుకే ఇక్కడి బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తుంటారు. సో ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే, సో ప్రదక్షిణలు చేయడం ఒక ముఖ్య ఆచారంగా వస్తుంది మొదటి నుంచి కూడా. సో భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు 11 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు తీరిన తర్వాత ఇంకోసారి వచ్చి 108 సార్లు ప్రదక్షిణలు చేసి తమ మొక్కును తెచ్చుకుంటారు. సో నేను నా వీసా వచ్చిన తర్వాత మొక్కు తీర్చుకోవడానికి నేను దేవుణ్ణి దర్శించుకున్నాను. ఇక్కడంతా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సో ఎంత ఇంపార్టెంట్ వ్యక్తులైనా కూడా ఖచ్చితంగా క్యూలో ఉండే వెళ్ళాలి. అండ్ ఫోన్స్ అలో ఉండవు లోపలికి. అండ్ కళ్ళు తెరిచే దేవుణ్ణి చూడాలన్నమాట. సో ఇక్కడ ఎన్విరాన్మెంట్ అనేది చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. కంప్లీట్గా సరౌండింగ్ అంతా కూడా విలేజ్ లాగా ఉంటుంది. టెంపుల్ లోపల అంతా వాతావరణం కూడా గోవింద నామాలతో మారుమ్రోగిపోతుంటుంది. సో అక్కడున్న పంతులు అందరికీ తెలిసిందే, చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ కంపల్సరీ ట్రెడిషనల్ వేరే అలో ఉంటుంది ఇక్కడ. సో మనకి ఈ గుడిని రీచ్ అవ్వడానికి Hyderabad లోని మెహదీపట్నం నుంచి చిలుకూరికి బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మెహదీపట్నం నుంచి అయితే ఎస్పెషల్లీ 288D bus ఎక్కితే మనము ఈ దేవాలయానికి రీచ్ అవ్వచ్చు. And please do subscribe for more videos.